అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. కొద్దిసేపటి క్రితమే భారతీయులందరూ కూడా సంతోషపడే విధంగా మన భారత బలగాలు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. Twenty second April two thousand twenty five రోజు భారతదేశ ప్రజలు ఎవరు కూడా మర్చిపోయినటువంటి డేట్ అది. ఎందుకంటే ఆ రోజు పహల్గామ్ అటాక్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఆరు మంది భారతీయులను, అందులో హిందువులు అని చెప్పేసి వెతికి వెతికి మరి చంపడం జరిగింది. అటాక్ కి ప్రతిచర్యగా మన భారతదేశం కూడా ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసి పాకిస్తాన్ ని ఉచ్చభవించింది లీటర్లు చెప్పాలని చెప్పేసి. అంటే దాదాపు తొమ్మిది ఉగ్ర శిబిరాలను, పదకొండు ఎయిర్ బేసుల్ని, దాదాపు వంద మంది ఉగ్రవాదులను మట్టుపెట్టడం జరిగింది. ఒక ఇరవై ఆరు మందికి బదులుగా మనం వంద మందిని కూడా బలి తీసుకోవడం జరిగింది. కానీ అందులో ఒక బాధాకర విషయం ఏంటంటే ఆ టైంలో ఎవరైతే ఒక అటాక్ చేశారో అటాక్ చేసిన దాంట్లో నలుగురు క్యాండిడేట్స్ మేజర్ ఉన్నారు. ఆ మేజర్ నలుగురు క్యాండిడేట్స్ లో మనకి ఏంటంటే నలుగురు మిస్ కావడం జరిగింది. ఆ టైంలో ఎంతమంది వంద మందిని చంపినా కూడా మన భారతదేశం మీద ఎవరైతే మన హిందువులను వెతికి వెతికి చంపారో ఆ నా కొడుకులు నలుగురు మాత్రం అప్పుడు తప్పించుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన భారత బలగాలు కావచ్చు, భారత ప్రభుత్వం కావచ్చు, వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ప్రతిసారి చెప్పుకుంటూ వస్తా ఉంది. ప్రజలందరూ కూడా మనకి ఏంటంటే ఆపరేషన్ సింధూర్ తర్వాతకి ఏదైతే మనకి సీజ్ ఫైర్ జరిగిందో భారతదేశం పాకిస్తాన్ మధ్యలో గొడవ తగ్గిపోయింది, సీజ్ ఫైర్ జరిగింది. సో మనకి ఏంటంటే ఎవరైతే యొక్క అటాక్ చేశారో వాళ్ళు వదిలేశారు, వాళ్ళు పట్టుకోవట్లేదని చెప్పేసి మేబీ ఒక అభిప్రాయం రావచ్చు. కానీ భారతదేశం మీద, భారతదేశం గడ్డ మీద మన భరత మాత మీద చేసిన ఏ నా కొడుకును కూడా మోదీ గారు ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. ఆ రోజు కూడా చెప్పారు, వాళ్ళు ఏ చిన్న కలుగులో దాక్కున్నా కూడా మిట్టి మేము మిలాదుంగా, ఎక్కడన్నా కూడా మట్టిలో కలిపేస్తున్నా కొడకలారా, మీరు ఎక్కడున్నా కూడా వదిలిపెట్టమని చెప్పేసి ఆ రోజు మోదీ గారు చెప్పడం జరిగింది. యాజ్ మనకి ఏంటంటే ఇంకో విధంగా మనం చూసినట్లయితే మనకి డిప్లొమాటిక్ ఆలోచించాలండి. భారతదేశం సీజ్ ఫైర్ ఆపనికి చాలా కారణాలు ఉన్నాయి. మనకి ఏంటంటే అప్పుడున్నటువంటి పరిస్థితులు కావచ్చు, అదేంటంటే అగ్రరాజ్యం అమెరికా భయపడి కాదు, లేదనుకుంటే పాకిస్తాన్ లో ఏదైనా క్షమించి వదిలిపెట్టామని కాదు, మనకి ఏంటంటే జరిగిన నష్టం చిన్నదని చెప్పి కాదు, మనకి ఏంటంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి జస్ట్ ఏంటంటే మన యొక్క ఆర్మీ ఆపరేషన్స్ మాత్రమే హోల్డ్ చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ అనేది స్టిల్ it is continue. మనకి ప్రజెంట్ ఈ రోజు అయినటువంటి ఆపరేషన్ మహాదేవ్ కూడా మనకి ఏంటంటే ఆపరేషన్ సింధూర్ లో భాగమే. మన భారత బలగాలు ఆపరేషన్ మహాదేవ్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ మహాదేవ్ ఆపరేషన్ అంటే ఏంటంటే మనకి శ్రీనగర్ దగ్గర ఉన్నటువంటి ఒక మహాదేవ్ అనేటువంటి ఒక హిల్ స్టేషన్ దగ్గరలో ఈ యొక్క ఉగ్రవాదులు, మనకి ఏది తీవ్రవాదులు, ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలు అక్కడ ఉన్నాయని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. గత ఇరవై నాలుగు గంటల నుంచి కూడా మన భారత బలగాలు వాళ్ళ కోసం వేచి చూస్తా ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి వెతుకులాడుతా ఉన్నారు. మనకి రీసెంట్ గా వచ్చిన జస్ట్ మనకి కొన్ని అవర్స్ బ్యాక్ మనకి ఏంటంటే వాళ్ళ పర్టికులర్ లొకేషన్ రావడం జరిగింది భారత బలగాలకు. వెంటనే వాళ్ళని రౌండ్ అప్ చేసేసి ఆ నా కొడుకుల్ని కుక్కలను కాల్చినట్టు కాల్చి పెట్టడం జరిగింది. స్క్రీన్ మీద కనిపిస్తున్న యొక్క నలుగురు చెత్తన కొడుకులు వీళ్ళు ఏంటంటే ఈ యొక్క కుక్కలు, పాకిస్తాన్ కుక్కలు ఏంటంటే అప్పుడు మనకి పహల్గామ్ లో మీరు హిందువుల ముస్లింలు అని చెప్పేసి అడిగి హిందువులు అయితే వాళ్ళు చంపడం జరిగింది. ఈ నలుగురు ఇట్లలో మనకి ఏంటంటే ముగ్గురు దొరకడం జరిగింది. ఆ ముగ్గురు కూడా భారత బలగాలు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మట్టు పెట్టడం జరిగింది. ఇంకొకరున్నారు, వాడు కూడా ఎక్కడున్నా కూడా ఎప్పుడు వదిలిపెట్టదు భారత బలగాలు, కంపల్సరీ వాడు కూడా పట్టుకుందని వాడు కూడా కుక్క చావు చేస్తాడు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ కొన్ని సందేహాలు ఏంటంటే కామన్ గా ఇక్కడ ప్రజెంట్ వాళ్ళు మనకు ఆల్మోస్ట్ మనకి twenty second April two thousand twenty five జరిగినటువంటి దాడి తర్వాత ఇప్పటివరకు ఆల్మోస్ట్ మనకి త్రీ మంత్స్ అవుతా ఉంది. సో త్రీ మంత్స్ ప్లస్ అయితే ఉంది. మనకి ఏంటంటే ఈ త్రీ మంత్స్ వాళ్ళు ఎలా సర్వైవ్ అయ్యారు? మన భారత బలగాలు వాళ్ళు ఏంటంటే జల్లెడ పట్టినట్టు ప్రతి ఒక్క చెట్టు పుట్ట కూడా వెతకడం జరిగింది. అయినా కూడా వాళ్ళు త్రీ మంత్స్ మనకి శ్రీనగర్ చుట్టుపక్కల వండుకుంటూ వాళ్ళు ఎలా సర్వైవ్ కావడం జరిగారు. అట్ the same time మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది ఈ టెంట్ చూడండి. ఈ టెంట్ కింద వాళ్ళకి ఏంటంటే కావాల్సిన రేషన్ ఉంది, వాళ్ళ దగ్గర మొబైల్స్ ఉన్నాయి, అండ్ గన్స్ ఉన్నాయి, అండ్ ల్యాండ్ మైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే లోకల్స్ సపోర్ట్ లేకుండా ఇవన్నీ కూడా వాళ్ళకు రేషన్ ఇవన్నీ కూడా ఏ విధంగా వస్తాయండి అంటే దీన్ని బట్టి మనం చూసినట్లయితే లోకల్ క్యాండిడేట్స్ కంపల్సరీ వీళ్ళకి హెల్ప్ చేస్తా ఉన్నారు. బ్యాక్ త్రీ మంత్స్ నుంచి కావచ్చు, అంతకుముందు అటాక్ కంటే ముందు కావచ్చు. మనకి ఏంటంటే లోకల్లో భారతదేశంలో వండుకుంటూ, భారతదేశం మీద గడ్డ మీద వండుకుంటూ, భారతదేశంలో ఉన్నటువంటి ఆ గాలి పీల్చుకుంటూ, ఆ తిండి తినుకుంటూ భారతదేశానికి భరతమాతగా ద్రోహం చేసేటువంటి ఫస్ట్ ఆనా కొడుకులు దొరకబట్టి నడి రోడ్డు మీద ఉరి తీయాలి, కుక్కను కలిసి కాల్చి చంపాలి. అలాంటప్పుడు మాత్రమే పక్క దేశం శత్రు దేశానికి అయినటువంటి పాకిస్తాన్ కి సపోర్ట్ చేసి వాళ్ళని ఇంటర్నల్ గా వాళ్ళకి హెల్ప్ చేసి లోపలికి పిలిచేటువంటి యొక్క కుక్కలు చంపడం మాత్రమే ఇటువంటి వాటి మనం అరికట్టే అవకాశాలు ఎంతైనా ఉంటాయి. ఈ ముగ్గురులో మనకి ఏంటంటే సులేమాన్ షా, అబూ తలహ్, ఆసిఫ్ ఫైజా, ఈ ముగ్గురు మనకి ఏంటంటే ఈ రోజు భారత బలాల వాళ్ళని మట్టు పెట్టడం జరిగింది. ఇంకొకడు మాత్రం మిస్ అయ్యాడు, వాడు కూడా దొరుకుతాడు, అతి త్వరలో వాడు కూడా దొరుకుతాడు. వాడిని కూడా కుక్కలు కాల్చిన మన భారత బలాలు కాల్చి చంపేస్తాయి. ఈ ముగ్గురులో మనం చూసినట్లయితే ఈ యొక్క మాస్టర్ ప్లాన్ యొక్క మన పహల్గామ్ అటాక్ కి సూత్రధారి అయినటువంటి సులేమాన్ షా కూడా ఈరోజు మనకి ఏంటంటే భారత బలాలు మట్టు పెట్టడం జరిగింది. సో వాడి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర రేషన్ ఉంది, వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వాళ్ళు క్యారీ చేసుకుంటూ ఒక టెంట్ ఏంటంటే మనకి టెంపరీ టెంట్ వేసుకొని వాళ్ళు ఏంటంటే ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్ కు మూవ్ అవ్వకుంటూ సర్వైవ్ కావడం జరుగుతా ఉంది. ఈ సులేమాన్ షా కావచ్చు, ఈ ముగ్గురు కావచ్చు, మనకి ఏంటంటే వీళ్ళు పర్టికులర్ గా ఒక ఉగ్రవాద టీమ్ కు సంబంధించిన వాళ్ళు మాత్రమే కాదు, వీళ్ళకి ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీతోని సత్సంబంధాలు చాలా ఉన్నాయని చెప్పి కూడా మనకు తెలుస్తా ఉంది. ఇంకో విషయం కూడా క్లియర్ గా గమనించుకోవాలి, వీళ్ళ ముగ్గురికి కూడా పాకిస్తాన్ ఆర్మీ ట్రైన్ చేసి మరి వీళ్ళని పంపింది. సో అది మనకి ఏంటంటే క్రెడిబుల్ సోర్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ భారత బలగాలు కూడా, భారత ప్రభుత్వం కూడా ఎప్పుడైతే ఒక మన భారతదేశం మీద అటాక్ జరిగిందో, పహల్గామ్ అటాక్ జరిగిన వెంటనే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళు ఆర్మీలో వర్క్ చేసిన వాళ్ళు, వీళ్ళు ఆర్మీతో సంబంధాలు అని చెప్పేసి అప్పుడు కూడా భారతదేశ ప్రభుత్వం మనకి ఏంటంటే వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. కానీ పాకిస్తాన్ ఆ కొడుకులు ఏం చెప్పారని చెప్పేసి అంటే మనకి భారతదేశం మీద అటాక్ చేసింది మా వాళ్ళు కాదు, శ్రీనగర్ లో ఉన్నటువంటి మా యొక్క స్వతంత్రకారులు, మా యొక్క స్వాతంత్రం కోసం అని చెప్పేసి ఉద్యమం చేసినటువంటి వీరులు అని చెప్పేసి వాళ్ళని పొగడడం జరిగింది. వాళ్ళ యొక్క అంత్యక్రియలకు కూడా మనకి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ వాళ్ళు కావచ్చు, ఆర్మీ ఆఫీసర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క ఉగ్రవాదుల యొక్క అంత్యక్రియలకు వెళ్ళి అక్కడ క్రిమేషన్ కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక ఫోటోస్, వీడియోస్ కూడా అప్పుడు రిలీజ్ అవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే మనకి క్లియర్ కట్ తెలుస్తా ఉంది ఈ అటాక్ కి బ్యాక్గ్రౌండ్ లో ఉంది కంపల్సరీ పాకిస్తాన్ ఆర్మీ. ఎప్పుడైతే ఆసిమ్ మునీర్ మన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఉన్నాడో వాని ఆధ్వర్యంలో మాత్రమే ఈ యొక్క అటాక్ చేయడం జరిగింది. వాళ్ళు ట్రైన్ చేసి పంపిస్తేనే వీళ్ళు ఇక్కడికి వచ్చారని చెప్పి కూడా మనకి క్లియర్ కట్ తెలుస్తా ఉంది. వీళ్ళు పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు కాదు, మేము పంపలేదు, వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కాదు అని చెప్పేసి మనకి ఏంటంటే అప్పుడు పాకిస్తాన్ చెప్పడం జరిగింది. ఈ రోజు మనం చూసినట్లయితే అదే టెంట్ కింద మనకి ఏంటంటే ఒక వెరీ క్రెడిబుల్ సోర్స్ దొరికింది. అదేంటంటే అందులో ఉన్నటువంటి ముగ్గురిట్లలో ఒకరి దగ్గర పాకిస్తాన్ పాస్పోర్ట్ ఉండడం జరిగింది. అంటే దీన్ని బట్టి క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది we are belongs to Pakistan only. ఇటువంటి కుక్కల్ని ఏ విధంగా చంపాలి? ఈ విధంగా కూడా కాదండి, నడి రోడ్డు మీద మనకి ఏంటంటే ఢిల్లీలో కావచ్చు, మనకి ఎక్కడో ఒకడ మనకి నడి సిటీలో వాళ్ళు ఏంటంటే ఉరి తీసి కాల్చి చంపాలి. అప్పుడు కానీ ఇంకోటి భారతదేశంలోకి అడుగు పెట్టాలి, భరతమాత మీద చెయ్యాలి, భరతమాత మీద అనవసరంగా దాడులు చేయాలని చెప్పేసి అంటే ఒక్కొక్క నా కొడుక్కి ఉచ్చ పడిపోవాలి. సో ఆ విధంగా పనిష్మెంట్ ఇచ్చినప్పుడు మాత్రమే నా కొడుకులు మారడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ ఒదికి నడుస్తూ ఉంటే మనకేంటంటే భారత రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, అపోజిషన్ పార్టీ, ప్రజెంట్ రూలింగ్ parties, వీటి మధ్య గొడవలు అయితే వీళ్ళకి కావాల్సిన ఒక హాట్ టాపిక్ కావాలి. అధికారంలో ఉన్న వాళ్ళు అయితే ప్రతిపక్షం తిట్టడానికి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అయితే అధికారం తిట్టడానికి. దీనికోసం మాత్రమే వీళ్ళు అసెంబ్లీకి వెళ్తారు, దీనికోసం మాత్రమే వీళ్ళు పార్లమెంట్కి వెళ్తారు, దీనికోసం మాత్రమే మీటింగ్స్ పెడతారు, దీనికోసం మాత్రం ఏదైనా చేస్తా ఉంటారు. అంతేగాని భారతదేశాన్ని బాగుపరుస్తాము, మన రాష్ట్రాన్ని బాగుపరుచుకుందాము, మన దేశాన్ని బాగుపరుచుకుందాము, మన జవాన్లను మనం చూసుకుందాము, మన రైతులను బాగుపరుచుకుందాము, ప్రజలకు కూడా కష్టాలు తీరుదామని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచించని పరిస్థితి ప్రజెంట్ లేదు. ఎంతో కొంత ఒక పార్టీ ఉందని కూడా మాత్రం కంపల్సరీ అది బల్లకు చెప్పొచ్చు. కంపల్సరీ ఓన్లీ బీజేపీ ఒక్కటి మాత్రమే, the one and only party B J P party అండి. నిజంగా చెప్తున్నా, I'm not a B J P fan, I'm not a Congress fan, I'm not a B R S fan. మనకేంటంటే ప్రజెంట్ ఉన్నటువంటి సోర్సెస్ కావచ్చు, రియాలిటీ మనం చెక్ చేసుకున్నాం. మనకి ఏంటంటే ఏ పార్టీ అయినా వారసత్వాలు మనం మెయింటైన్ చేస్తాం అన్నది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇంక వేరే పార్టీలు కావచ్చు. కానీ ఓన్లీ బీజేపీ పార్టీలో మాత్రమే వారసత్వం రాజకీయాలు లేవు. ఈ అటాక్ జరిగే టైంలో కూడా మనకి ఏంటంటే పార్లమెంట్ లో రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడడం జరుగుతుంది, మన రక్షణ మంత్రి. ఆ టైంలో మనకి ఏంటంటే రాహుల్ గాంధీ గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కొందరు లీడర్ ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ చేయడం జరిగింది. మేజర్ గా ఆపరేషన్ సింధూర్ గురించి, ఆపరేషన్ సింధూర్ అటాక్ చేసినటువంటి యొక్క ఉగ్రవాదులను ఇంకా మీరు ఎందుకు పట్టుకోలేదు, ఏ విధంగా వాళ్ళు లోపలికి వచ్చారు, ఎన్ని ఫ్లైట్స్ మనం లాస్ అయ్యాము, మనకి ఎంత లాస్ వచ్చింది, ఇటువంటి క్వశ్చన్లు వేయడం జరుగుతా ఉంది. అంటే మనకి ఏంటంటే లక్ ఏంటంటే మనకి ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో అదే టైంలో మనకి ఏంటంటే మన యొక్క భారత బలగాలు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఎవరైతే పహల్గామ్ అటాక్ చేశారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది, వాళ్ళు మట్టు పెట్టడం జరిగింది చెప్పి చెప్పడం జరిగింది. దాంతో సభ అంతా కూడా చల్లబడడం జరిగింది. మనం చూసినట్టయితే ఒకవేళ ఈ రోజు కనుక అటాక్ కనుక జరిగిపోయి ఉంటే, ఈ ఒకవేళ ఈ రోజు కనుక వాళ్ళు దొరకపోయి ఉంటే మాత్రం ఏ విధంగా మాట్లాడేవారు? బీజేపీ ఏం చేస్తుంది, పవర్ లో ఉండి ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అది, వాళ్ళు భారతదేశంలోకి అంత లోపలికి ఎలా చొరబడ్డారు, ఎంత లాస్ వచ్చింది, లాస్ వచ్చినటువంటి ప్లేన్స్ ఎన్ని పడిపోయాయి. సో ఇటువంటి క్వశ్చన్స్ అన్నిటి కూడా మనకి రాజ్నాథ్ సింగ్ గారు ఒకటి చెప్పారండి. ఫ్లైట్స్ ఎన్ని పడిపోయాయని చెప్పేసి అంటే దాని క్వశ్చన్ చెప్పారు. ఏదైనా యుద్ధం చేయాలని చెప్పి అన్నప్పుడు మాత్రం వన్ సైడ్ మాత్రమే నష్టం ఉండదు, టూ సైడ్స్ నష్టం ఉంటుంది. సో అందులో విజయం ఎవరిదని చూడాలి కానీ ఎంత లాస్ అని చెప్పి చూసి కరెక్ట్ గా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మన భారతదేశం మీద, మన యొక్క భారతదేశం మీద, మన భరత మాత మీద వాళ్ళు నడి బొడ్డు మీదకి వచ్చి వాళ్ళు ఏంటంటే కాల్పులు జరపడం జరిగింది. మీరు హిందువుల కాదని చెప్పేసి హిందుస్థాన్కి వచ్చి హిందువులు చంపడం జరిగింది. కంపల్సరీ ఈడ చూడాల్సింది ఎన్ని ప్లేన్స్ పడిపోయినా కాదు, మన జవాన్లు కౌంట్ చేసుకోవాలి, దాంట్లో తప్పడట్లేదు. కానీ ఎంత లాస్ వచ్చిందన్న దానికంటే కూడా మన భారతదేశం యొక్క పరువు నిలబడ్డాలి అని చెప్పి కూడా మనం చూసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అట్ సేమ్ టైం మనం చూసినట్టయితే సీజ్ ఫైర్ కి ఎందుకు యాక్సెప్ట్ చేశారని చెప్పేసి అంటాం. సీజ్ ఫైర్ ఎందుకు యాక్సెప్ట్ చేశారని చెప్పేసి అంటే సీజ్ ఫైర్ ఓన్లీ పాకిస్తాన్ కి భయపడో లేకుంటే అమెరికాకు భయపడో సీజ్ ఫైర్ అనేది బీజేపీ ప్రభుత్వం కావచ్చు, భారత ప్రభుత్వం కావచ్చు యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడున్నటువంటి సిచ్యువేషన్ బట్టి మనకి ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో ఎంత బలంగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్ మనం తగ్గాలి. ఎందుకంటే దానివల్ల మనం ఏదో తగ్గినట్టు మనం ఓడిపోయినట్టు కాదు. అక్కడ మనం సమయస్ఫూర్తిగా నడుచుకున్నప్పుడు మాత్రమే ఎటువంటి యుద్ధమైనా కావచ్చు మనం దాన్ని ఈజీగా మనం గెలిచే అవకాశాలు ఎంతైనా ఉంటాయి. సో ఆ ఆ విధంగా మాత్రం మనకి ఏంటంటే ఆ టైంలో సీజ్ ఫైర్ కి యాక్సెప్ట్ చేయడం జరిగింది. Ceasefire accept in the sense మనకి ఏంటంటే ఓన్లీ ఆర్మీ ఆపరేషన్స్ హోల్డ్ చేశారు అంతే. ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు, ఆపరేషన్ సింధూర్ ని క్లోజ్ చేయలేదు. ప్రజెంట్ జరిగేటువంటి ఆపరేషన్ మహదేవ్ కూడా మనకి ఏంటంటే ఆపరేషన్ సింధూర్ లో భాగమే. Still Operation Sindoor is continue. Mahadev operation కూడా స్టిల్ కంటిన్యూ అవుతా ఉంది. ఇంకెవరైనా ఉగ్రవాదులు ఉన్నారని చెప్పేసి భారత బలగాలు జల్లెడ పడతా ఉన్నాయి. ఏ కలుగులో, ఏ పుట్టలో, ఏ చెట్టు కింద దాక్కున్నా కూడా ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా భారత బలగాలు వాళ్ళు పట్టుకుంటది. కంపల్సరీ వీళ్ళలాగానే కుక్క చావు వాళ్ళు కూడా వస్తారు. ఆ న్యూస్ కూడా మనం త్వరలోనే వింటాము, వినాలని చెప్పి కూడా మనం కోరుకుందాం. జై భారత్, జై హింద్, జై తెలంగాణ.